ఈరోజు మనం తలెత్తుకుంటున్నాం అంటే గుండెల మీద చేసుకొని చెప్తా ఉన్నా, ఈ వర్గం అంతా ఉంది కాబట్టే వాళ్ళ నుంచి వస్తున్న వ్యక్తిని మేము ఉన్నామని మనం అందరం కూడా వెంట నడిచి నిలబెడితే నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ కూడా 10కి 10 మనయ్యే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ నమ్మకాన్ని వాళ్ళు కల్పించాల్సిన బాధ్యత ఇక్కడున్న వాళ్ళందరి మీద ఉంది. ఈరోజు వాడు ఎంతో డబ్బులు పెడతాను ఇది అంటాడు, అది 4 రోజులు అయిపోతాయి, తర్వాత వాడు మనకి దొరకడు. కానీ ఒక సామాన్యుణ్ణి గెలిపించుకొని తొడ కొడితే ఆ కిక్కే వేరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎవడన్నా పోతాడబ్బా డబ్బులున్న వాళ్ళు వెనకాల, నేను 5 లక్షలు ఇస్తాను, 10 లక్షలు ఇస్తాను, నేను కొంటాను అని చెప్తుండొచ్చు, 4 రోజులు పరుగులు తీయొచ్చు, కానీ 5 సంవత్సరాలు వాడు కనిపిస్తాడో తెలియదు. కానీ ఒక్కసారి ఆలోచించేయండి, గెలవలేడు, ఓడిపోతాడు అని టీ బొంకుల దగ్గర మాట్లాడుతున్న ప్రతి నియోజకవర్గంలోనూ ఎక్కడెక్కడ రొమ్ములు తెచ్చుకొని మాట్లాడుతున్న వాళ్ళందరికీ కూడా గెలిపించి ఖలీల్ బాయ్ని మన ఎమ్మెల్యేగా పంపిస్తే ఆ కిక్ ఉంటుందే. కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఆ కిక్కు రాదని చెప్తున్నా. నా మాట నమ్మండి. మీరు మీ ప్రాంతాలలో అరే జగన్మోహన్ రెడ్డి ఒక సామాన్యుని పంపించారు రా, గెలిపించుకొని వెళ్ళాంరా, ఇదిరా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా అంటే ఆ కిక్కే వేరు. అంతేగాని డబ్బులు పారేశాను అని చెప్పుకొని మాట్లాడే వ్యక్తికి వద్దు. టైం వచ్చింది, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఏమన్నా ఉంటాయి, నేను ఒకటే చెప్తా ఉన్నా, 15 సంవత్సరాల్లో నాతో కోపపడిన వాళ్ళు ఉన్నారు, నేను తిట్టిన వాళ్ళు ఉన్నారు, అందరం అయినా కూడా లాస్ట్కి కలిసిపెట్టే కుటుంబంలాగా ఉన్నాం. ఈరోజు నా వల్ల 15 సంవత్సరాలలో ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళు కూడా నా వల్ల నేను బాధ పెట్టుండి, నేను శోభ పెట్టుంటే ఇక్కడున్న అందరి సాక్షిగా కూడా శిరస్సు వంచి ప్రతి ఒక్కడికి కూడా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎటువంటి బేషరత్తు లేకుండా చెప్తా ఉన్నా, అందరినీ కూడా క్షమించమని చెప్తున్నా. ఎవరైనా మనసు బాధ పెట్టుంటే, నేను తెలిసి కానీ బాధ పెట్టి కానీ ఇబ్బంది కానీ పెట్టి ఉంటే క్షమించమని మాత్రం అడుగుతూ ఉన్నా. ఇంతకన్నా నేను అడగలేను కూడా. ఈరోజు మీ అందరినీ వదిలి నేను ఇంకో ప్రాంతంలో పోటీ చేస్తున్న వచ్చాము, కానీ నెల్లూరు నగరానికి వదిలి ఎక్కడికి పోను. నా ఆఫీస్ ఇదే, రాజన్న భవన్ ఎప్పుడు ఉంటుంది, ఇలాగే ఉంటుంది. నా పిఎల్ ఏంటంటే వారానికి ఒక్కరోజు ఇక్కడే వచ్చి కూర్చుంటా, అందరితో కూడా మాట్లాడుతుంటా, కలుస్తా. వారానికి ఒక రోజు ప్రతి సెంటర్లో పొద్దున సాయంకాలం టీ బంకులో కూర్చుంటా, పని లేదు కాబట్టి ఖాళీగా. కానీ నెల్లూరు నగరం వదిలేది లేదు. ఇది నా ఆత్మ, నెల్లూరు నగర నియోజకవర్గం ఇది నా ఆత్మ, ఎక్కడికి వదిలేది లేదు. నేను నరసరావుపేటకు పోయినా వారానికి ఒక రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఇక్కడే కూర్చుంటా. పొద్దున ఏదో ఒక టీ బొంకులో, సాయంకాలం ఒక టీ బొంకులో కూర్చొని టీ తాగి మన వాళ్ళందరితో ముచ్చటేసి, ఖలీల్ భాయ్ బాగా చేయలేకపోతే ఏం బాయ్లో పని చేయట్లేదు అంటే వాడు అలుగుతున్నాడు, వీళ్ళు అలుగుతున్నాడు, మళ్ళీ నేనే చదువుతా ఉంటా. ఎక్కడికి చెప్పి తెలియజేస్తా ఉన్నా. లే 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 పానన్నా హరిదా ఉంటా. కాబట్టి నేనే పోయినా అక్కడ పోటీ మాత్రమే చేస్తున్నా, అక్కడ ఉంటా, ఇక్కడ ఉంటా. ఈ రెండు జిల్లాలు, ఇంకొక జిల్లాలో కూడా anil kumar yadav పాదం మోపుతున్నాడు అంటే ఎదుగుతున్నట్టు. జగన్మోహన్ రెడ్డి నన్ను పెంచుతున్నాడు. చాలా మంది అన్నారు జగన్మోహన్ రెడ్డి anil kumar yadav తోస్తున్నాడు, అబ్బా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జిల్లా దాట్లా, రెండు జిల్లాలు దాటించి నన్ను పార్లమెంట్ సభ్యుడిగా పెడుతున్నంటే నన్ను రాజకీయంగా పెంచుతున్నాడా దించుతున్నాడా ఆలోచన చేయండి. కాబట్టి నన్ను పెంచుతున్నాడు. అన్నకి నేను ఉపయోగపడతాను అంటే ఇక్కడ కాదు ఇంకెంత దూరమైనా పోతా, నా వల్ల ఏదైనా ఇంత ఉపయోగం ఉందన్నా కూడా. కాబట్టి రేపు అందరం కూడా దగ్గరుండి మీరు ఓన్ చేసుకొని గెలిపించాలి. చాలామంది జీర్ణించుకోలేకపోవచ్చు, అబ్బా ఏంది ఇది అని. ఏమీ లేదబ్బా, 10 రోజులు ప్రశాంతంగా ఉంటే అన్నీ సెట్ అయిపోతాయి. ఎవ్వరికి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 10 రోజులకి అందరికీ ఒక చేంజ్ ఎవరికైనా ఇదిగా ఉంటుంది. కానీ మనందరం ఆలోచన చేయాల్సింది మన నాయకుడు, మన ముఖ్యమంత్రి. మళ్ళీ రాదు అవకాశాలు. ఒక సామాన్యుడికి అవకాశం కల్పించడం అనేది ఎవరి వల్ల చేయలేదు, ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్లే చేయగలుగుతుంది ఆ పని. అలా తీసి మన కోసం కష్టపడ్డారా తీసి ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టాలంటే కొంతమందికి నచ్చకపోవచ్చు. కోట్లు కుమ్మరిచ్చిన వాళ్ళు, పెద్ద పెద్ద కొమ్ములు తెచ్చిన వాళ్ళు కూడా ఓడిపోయారబ్బా. పెద్ద పెద్ద క్యాండిడేట్లు, మేము తుర్రుంకాన్లు, మేము తురోపులు, మేము పెద్ద సంగతులు, పెద్ద పెద్ద వేల కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఓడిపోయారు. గెలుపు ఓటములు డబ్బులు నేనెంత లావు పొడుగు అని డిసైడ్ చేయవు, అది ప్రజలు డిసైడ్ చేస్తారు. అది రాష్ట్ర ముఖ్యమంత్రి నాయకుడి మీద అభిమానం డిసైడ్ చేస్తుంది అంతే. చాలా మంది అన్నారు కూడా, నేను విన్నా, బా ఖలీల్ భాయ్ ఆనతాడా, అంతే ఉంటాడు ఇంతే ఉంటాడు కూడా అన్నారు. అరే సచిన్ తెండూల్కర్ కానీ పెద్ద పెద్ద యుద్ధాలు చేసిన, సామ్రాజ్యాలు ఏలిన అశోక చక్రవర్తుల దగ్గర నుంచి నెపోలియన్ బోనాపార్టీలు కూడా, అడాల్ఫ్ హిట్లర్లు కూడా గడగడ ఆడించిన కూడా పొట్టోలేరు నాయన. దానికి దీనికి ఏం పెట్టమాక. మంచి మనసు ఉండాలా, ప్రతి ఒక్కరిని పలకరించే వ్యక్తిత్వం ఉండాలా, కలుపుకోపోవాలా, అది ఉండాలా. అది మెండుగా ఖలీలన్నకు ఉన్నాయని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం.
అంతేగాని ఇవన్నీ వద్దు. చాలా సంతోషం. 2 రోజుల్లో నాకున్న నాయకులు, కార్పొరేటర్లకి నిజంగా వాళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు కూడా జీవితంలో నేను వాళ్ళందరికీ కూడా రుణం ఉన్నాను. నా నాయకులకి, ముఖ్య నాయకులకి, కార్యకర్తలకు కూడా నేను ఏం చేయలేదు వాస్తవంగా చెప్పాలంటే. నేను ఖలీల్ బాయ్ని తీసుకొని వచ్చేటప్పుడు నిజంగా ఇక్కడున్న వాళ్ళందరూ కూడా చాలామంది ఒక కసిగానే లేదు మనం చేద్దాం, ఎలక్షన్ చేస్తాం, మనం ఫైట్ చేద్దాం, గెలుస్తాం అనే ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడున్న వాళ్ళందరూ కూడా దాన్ని వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే చెప్తున్నాను అబ్బా, అవతలోడు బలవంతుడు అనుకుంటే బలవంతుడు, బలహీనుడు అనుకుంటే బలహీనుడు. అది మన మైండ్ సెట్లో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. మీరు ఆలోచన విధానంలో ఉంది. మీరు వేటే ఓటు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మీరు కష్టపడేది జగన్మోహన్ రెడ్డి కోసం, మనం ప్రతి అడుగు జగన్మోహన్ రెడ్డి కోసం, మనం ఏమి చేసినా అన్న ముఖ్యమంత్రి అవటం కోసమే. ఇది ఒక్కటిగానే గుర్తుపెట్టుకుంటే ఈరోజు మనకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ అంటాం. మాకు జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయాన్ని గౌరవించడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకించడం జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభ్యర్థిని నేను పెట్టి పంపించాను అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద గుండెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భుజం మీద వేసి ఖలీల్ బాయ్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి కూడా ఉంది. అరే జగన్ అన్న ఒక సామాన్యుని పంపించారా, గెలిచి తీసుకొని వచ్చి మా శక్తి మా సత్తా ఇదని చూపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందబ్బా. ఒక్కటి ఆలోచన చేయండి. ఈరోజు మనం ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ చెప్తా ఉన్నా, వాళ్ళు ఓట్లు మనకి అయ్యి మనం నాయకులు అవ్వాలనుకున్నప్పుడు, వాళ్ళల్లో ఒక నాయకుడు వచ్చినప్పుడు వాళ్ళ ఓట్లు కూడా వాళ్ళు వేసి నిలబెట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం తప్పు చేస్తే మళ్ళీ చెప్తున్నానన్న, అనిల్ ఇక్కడి నుంచి నేను నర్సారావుపేట వెళ్ళిపోయాడులే, చేతులు దులుపుకుంటాడులే, లేదు, ఇది నా గుండె లాంటిది నెల్లూరు నగరం. జగనన్నకి ఇది గెలిపించి నేను అక్కడ ఎంత కష్టపడతానో తెలియదు, కానీ ఇక్కడే ఉంటుంది నా ఇది. ఎందుకంటే ఇది గెలిచిన రోజే నేను విజయం సాధించిన నమ్మి జగనన్న దగ్గర నేను భుజాన్ని ఎత్తుకొని కాలర్ ఎత్తుకొని నిలబడగలుగుతా. ఈరోజు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి అన్న, ఈరోజు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు నెల్లూరు నగరంలో కాదు ఖలీల్ బాయ్ని గెలిపిస్తుంది. నెల్లూరు నగరంలో ఖలీల్ బాయ్ని కాదు చూడొద్దు, ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ముస్లిం సోదరులు ఈరోజు జగనన్నకి కొమ్ముగాస్తూ నిలబడి ఆయన మీద ప్రేమ కురిపిస్తూ ఆయన్ని ముందుకు నడిపిస్తూ ఈరోజు ఆయన మన ముఖ్యమంత్రి సీఎం అయ్యే దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్న వాళ్ళు 4, 5 సీట్లో పోటీ చేస్తుంటే ఆ 4, 5 గెలిపిస్తే అన్ని లక్షల మంది తృప్తి, సంతోషం. ఈరోజు వాళ్ళు కూడా మేము ఆయనకి కుటుంబానికి ఆయనకి అండగా నిలబడ్డాం, మా అభ్యర్థులు కూడా గెలిచే శాసనసభ్యుడికి వెళ్ళారు అనండి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, మనం కాలర్లు ఎగరేసుకొని తిరుగుతున్నాం అంటే వాళ్ళ భాగం ఉంది. 2 రోజుల నుంచి కొంతమంది అంటున్న మాటలు నేను ఒకటే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఎందుకు గెలవరబ్బా, అందరం కష్టపడితే ఎందుకు గెలవరు? గెలుస్తాడు ఖలీల్ భాయ్ మంచి మెజారిటీతో, అదేమి ఇబ్బంది లే. ఇక్కడున్న ముందు వెనకున్న వాళ్ళు, ఇక్కడున్న ముందు వెనకున్న వాళ్ళు మనసు పెట్టి చేయండి. మీలో ఒకడు నిజంగా డబ్బు లేదు, మీ అందరికీ తెలుసు, ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. ఇట్లాంటి వ్యక్తికి టికెట్ వస్తుందని ఇక్కడ వాళ్ళు ఊహించారా? ఊహించారా? కానీ ఇచ్చి పంపించాడు జగన్ అన్న. అది జగన్మోహన్ రెడ్డి గొప్పతనం. ఆయన గొప్పతనాన్ని కాపాడుకోవాలన్నా అర్థం చేసుకోండి మీరందరూ. ఏమంటే మీ అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా మళ్ళీ కూడా, రేపు ఖలీల్ బాయ్కి దెబ్బ తగిలితే అవతల వాడు ఒక మాట్లాడతాడు, అనిల్ పోతా పోతా గొంతు కోసేదానికి ఖలీల్ బాయ్ని పెట్టిపోయాడు, మనల్ని మోసం చేశాడు అన్న నింద మాత్రం నాకు రానికుండా మనందరం మాత్రం కష్టపడి పనిచేద్దాం, గుర్తుపెట్టుకోండి. లేదంటే ఆ మచ్చ మనకి మిగిలిపోద్ది. మీ అందరూ నన్ను పెంచి పోషించారన్న, ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మీ ఆశీస్సులతోనే ఈరోజు ఇంతటి వాడినయ్యా. నేను ఏ సభెక్కినా 10 మంది కేరింతలు కొడుతున్నారు అంటే మీరిచ్చిన బిర్రే. నేను ఎప్పుడూ ఒకటి చెప్తా ఉంటా, మన మోకాట్లో బిర్రున్నంత వరకేరా మనం నాయకులమే, ఆ బిర్రు లేకపోతే మనం నాయకులం కావు మనం కానీ. ఆ బిర్రు మీరే. అంటే నా ఫౌండేషన్, నా మోకాలు బిర్రు నెల్లూరు నగరంలో ఉన్న నా నాయకత్తులు, కార్యకర్తలే. ఆ బలమే నేను ఎంతటోడినైనా సరే అంట, ఎవడినైనా సరే నేను లెక్క పెట్టను. ఎందుకంటే నాకున్న బలము నెల్లూరు నగరమే. ఆ హెడ్ క్వార్టర్ ఉన్న బిర్రు అట్లాంటిది. కాబట్టి ఈరోజు మన అందరం కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న మా కార్పొరేటర్లు, వాళ్ళ సహచరులు ఒకడు మీ అందరికీ తెలుసు. నేను ఇంకొకరిని తెస్తానబ్బా, ఇంకొకరిని ఇస్తాడు జగన్ అన్న. నిజం చెప్పండి, ఎంతమందికి నెవరు పేరు పెట్టి పిలిచే వాళ్ళు ఉంటారు? ఇక్కడ ఖలీల్ బాయ్ తెలిసిన వాళ్ళు, ఖలీల్ బాయ్ పలకరించే వాళ్ళు ఇక్కడున్న దాదాపు 70% ఉందన్నమాట. వాస్తవా కాదా?
వాస్తవా కాదా? ఏ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త ఖలీల్ భాయ్ తెలుసా లేదా? ఏ నాయకుడికైనా ఖలీల్ భాయ్ తెలుసా లేదా? మిమ్మల్ని ఆప్యాయంగా పలకరించేవాడే కదా. అట్లాంటోడు మీతో కలిసి మీ ఎమ్మెల్యేగా రేపు మీ అందరు గెలిపించుకుంటే ఎమ్మెల్యేగా మీ అందరి మధ్యన వస్తే అది సంతోషమా కాదబ్బా? ఓ ఖలీలో ఇట్రా, ఓ ఖలీల్ భాయ్ ఇట్రా అని పని చేయించుకునే చనువు మీకు ఉంటుందబ్బా ఇక్కడున్న నాయకులు కానీ అందరికీ కానీ. అంతేగాని ఎక్కడో ఉంటాడు, దొరుకుతాడా తెలీదు, వాళ్ళ కార్యకర్తలు అనే గౌరవం లేనివాడు, వాడి దగ్గరికి వెళ్ళి మీరు దండం పెట్టినా దశకం పెట్టినా ఉపయోగం తప్ప ఏం లేదు. తర్వాత బాధపడినా కూడా అర్థం లేదు. కాబట్టి ఎవరు కూడా దయచేసి అన్న పొరపాటు వద్దు, అందరం కలిసి పనిచేద్దాం, సమష్టిగా పనిచేస్తాం. నెల్లూరు నగరాన్ని anil kumar yadav వీడేది లేదబ్బా. నేను అక్కడికి పోయినా ఇక్కడే ఉంటా, ఎవరికైనా కష్టం కలిస్తే జగన్ అన్న దగ్గరికి వెళ్ళి కొట్లాడతా. 15 సంవత్సరాలు ఉన్నానన్నా ఇక్కడే ఉన్నానన్నా పలానా వాళ్ళకి ఇబ్బంది పెట్టాడు పలానా అంటే మళ్ళీ పోయి అన్న దగ్గరికి కొట్లాడుతూనే ఉంటాను తప్ప నాకు కొట్లాడటం కొత్త కాదు, కొట్లాడటం మానటము వల్ల కాదు. నేను మామూలుగా హిందువులం కాబట్టి లేకపోతే అందరం కూడా జాతకాలు చూపించుకుంటుంటాం. అవి చూపించుకున్నప్పుడల్లా నేను ఒకటి అడుగుతా, స్వామి నాకు సుఖం ఎప్పుడు అని, ఎప్పుడు నాకు ప్రశాంతత ఇస్తా, ఏంది చికాకులు కొట్లాడాలంటే, నీకు జీవితాంతం నీకు శత్రువులు నీకు కొట్లాట తప్పదురా బిడ్డ అన్నారు. ఓహో అంటే ఎట్లా అంటే, నువ్వు అధికారంలో ఉన్నా నువ్వు కొట్లాటే, అధికారంలో ఉన్నా నువ్వు ప్రశాంతంగా ఉండవు, నువ్వు ఇక జీవితాంతం తప్పదు, నువ్వు దీనికి అలవాటు చేసుకోమని చెప్పాడు. అట్లా అలవాటు చేసేసుకున్నాను నేను. అంటే టెన్షన్లు, కొట్లాట్లు, పోట్లు అన్నీ ఒకటి కాదు. నేను ఈ 15 సంవత్సరాల జీవితంలో అన్నీ చూసేసిన, పోట్లు చూసిన, కొట్లాటలు చూసిన, ఇబ్బందులు చూసిన, అవమానాలు చూసిన, నిద్రలేని రాత్రులు గడిపిన, అన్నీ గడిపిన, నేను ఎక్కడా కూడా అయినా భయపడలా, భయపడను కూడా. కాబట్టి ఇదేమి నాకు కొత్త ఏం కాదు. రేపైనా నెల్లూరు నగరంలో నాకున్న నాయకుల కోసం నేను ఎప్పుడూ నా ఇల్లు ఇక్కడే, నేను నరసరావుపేటకి పోయినా నా ఇల్లు నెల్లూరు నగరం ఇస్కాన్ సిటీలోనే. కాబట్టి ఆ ఇంటికైతే రావాలా. మా అమ్మ ఇక్కడే ఉంది, మా అమ్మ దగ్గరికి రావాల్సిందే. నేను వారానికి ఊరంతా తిరిగినా కూడా మా అమ్మ దగ్గరికి వారానికి రావాల్సిందే 2 రోజులు. ఇప్పుడైతే పెద్ద ఖాళీ కాబట్టి ఏ కార్యకర్తనా నాయకుడైనా నేరుగా వచ్చు, ఏమన్నా పని ఉన్నా కూడా తప్పకుండా అందుబాటులో ఉంటా, చేస్తూనే ఉంటా. ఇది 15 సంవత్సరాలు నా జీవితంలో మనిషి 70 సంవత్సరాలు ఉంటే ఒక 25% జీవితం మీ మధ్య గడిపాను. కీలకమైన జీవితం మీ మధ్య గడిపాను. నా జీవితం ఎదుగుదలే మీ మధ్య గడిపాను. నా ఎదుగుదలే మీరు ఎప్పటికీ జీవితం తర్వాత.
భోలా ఎవరయ్యా?
నేనే నేనే. కానీ ఏమైంది?
కరెంట్ బిల్ కట్టలేదు, పైగా అడుగుతున్నాడు ఏమైందని. ఇప్పుడే కట్టు, లేదా కోసేస్తాను లిటిల్ లిటిల్. త్వరగా యాప్ ని డౌన్లోడ్ చేయి చేయి.
బిల్లు నువ్వే కట్టావు కదా, మరి ఎందుకు భయపడుతున్నావు? నకిలీ చాకు, నకిలీ బిల్లు. యూపీఐ అంటుంది ఎటువంటి తెలియని యాప్ని డౌన్లోడ్ చేయకండి, మీ డబ్బుని మీరే కాపాడుకోండి. సర్లేండి, మీరు పన్వేలు వెళ్ళనక్కర్లేదా?
పన్వేల్?
<laughs> పదండి.
See you Bhola.
ఈ వీడియో షేర్ చేయండి, మీ చుట్టుపక్కల అమాయకుల్ని కాపాడండి.
మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, నేను ఎంత పెద్ద స్థాయికి పోయినా ఇది నా కుటుంబం. నెల్లూరు నగరంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎంత దూరం ఉన్నా నిలబడతానని చెప్పి తెలియజేసుకుంటున్నానన్న.